జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభూ వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున మిత్రులు, దాతలు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. మీరు చేసే చిన్న సహాయం కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం మిత్రులారా. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మీ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉంటాయి మిత్రులారా. అలాగే మీరు కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు మిత్రులారా, కోరుకోండి. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. కింద ఫోన్ పే, గూగుల్ పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. ఫోన్ నెంబర్ కూడా ఇవ్వబడుతుంది. కావున దాతలు మీకు తోచిన సహాయం అందించగలరు. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై.